Hi viewers, Lokesh నేను మరలా చెప్తున్నా, నిజంగా నేను lokesh అసలు అభిమాన్యే కాదు. నేను చంద్రబాబు నాయుడుకి అభిమాని, పవన్ కళ్యాణ్కి అభిమాని, ఒప్పుకుంటున్నా. చంద్రబాబు యొక్క నాయకత్వం పవన్ కళ్యాణ్కి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఆయన ఓర్పు, సహనం, ఆయన పట్టుదల, వీటికి నాకు ఇష్టం. పాయింట్కి వస్తున్నా, lokesh ఈ మధ్యకాలంలో ఆయన చూస్తూ ఉంటే తండ్రిని మించిన తనయుడిలా కనిపిస్తున్నాడు. అండ్ ఇటువంటి వాడు AP కి మంత్రి అవటం నిజంగా అదృష్టంగా అనిపిస్తా ఉంది. నేను ఇన్డెప్త్ వేళ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, నేను తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తా. అసలు అధికారం అనేది ఉంటే ఏం చేయొచ్చు ఏంటి అనే దానికి lokesh చూపిస్తున్నాడు అయ్యా అని. ఇప్పుడు సింపుల్గా నేను చెప్పేది, మొన్న ఒక అతను Kuwait నుంచి ఆ గల్ఫ్ ఏరియాలో మొత్తం ఎడారే, ఆయన నుంచి ఒక వీడియో కాల్ చేసేసి వీడియో పెట్టి సోషల్ మీడియాలో పెట్టారు. Siva అతని పేరు. ఎక్కడ వాళ్ళది? మన ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లా వాల్మీకిపురం చింతపర్తి గ్రామం. గల్ఫ్కి వెళ్ళాడు. మధ్యలోని ఏజెంట్ వచ్చేసి మంచి చోట పనిపిస్తా అని చెప్పేసి అసలు ఎవరూ లేని చోట ఇప్పించున్నాడు. భయంకరమైన ఎండ, చెట్టులు లేవు, అల్లలాడిపోతున్నాడు. Then ఇక నా వల్ల కాదు, నేను కనుక ఇలా ఉంటే చచ్చిపోతాను, నన్ను కాపాడండి, నన్ను ఇండియా తీసుకురండి అని చెప్పేసి అన్నాడు. ఇమీడియట్గా రెస్పాండ్ అయింది lokesh. అతను ఎక్కడ ఉన్నా సరే మేము ట్రేస్ చేస్తాం, ఇండియాకి తీసుకొస్తాం అన్నాడు. ఆ తర్వాత ఫాలోఅప్ చూడండి అసలు ఎంత పర్ఫెక్ట్గా చేశాడు. అతను ఎక్కడున్నాడంటే మాకు తెలిసింది, Kuwaitలోనే ఎన్ఆర్ఐ టీడీపీ టీము అతను కలుస్తారు, ఇండియన్ ఎంబసీ వాళ్ళతో మాట్లాడతారు, అతను ఇండియాకి తీసుకొస్తారు అన్నాడు. నెక్స్ట్ ఫాలోఅప్, అతను ఇండియన్ ఎంబసీకి తెచ్చాక అతని నుంచి మరలా ఒక వీడియో రిలీజ్ చేయించారు. నేను బాగానే ఉన్నాను, ఇండియన్ ఎంబసీకి వచ్చాను, ఇక్కడే ఉన్నాను, నేను త్వరలో ఇండియాకి వస్తాను. ఈరోజు ఇండియాకి వచ్చేసాడు. ఇండియాకి వచ్చిన తర్వాత then అతని గురించి మరలా న్యూస్ అనేది వచ్చింది. ఎక్కడ కూడా ప్రచారం, హడావుడి, పబ్లిసిటీ మావలి సాధ్యం అస్సలు చేయలేదు వీళ్ళు. సింపుల్గా జస్ట్ మా డ్యూటీ మేము చేస్తామయ్యా అన్నారు, అంతే. ఇది పద్ధతి అంటే. అంతేగాని పావలా రూపాయి పని చేస్తా దానికి 2 రూపాయలు 3 రూపాయలు పెట్టి ప్రకటనలు వేసుకోవటాలు కాదు. అవునో కాదో గతంలో జగన్ ఏం చేసాడో 2019 2024 వరకు ఆయన చేస్తున్న పని ఎంత, దాని వర్త్, దానికంటే ప్రచారానికి సంబంధించిన కటౌట్లు, పోపర్లు, ఫోటోలు, యాడ్లు అవి ఎంత చూసుకోండి. నేను అందుకే గతంలో చెప్పి ఇప్పుడు కూడా చెప్తున్నా, జగన్మోహన్ రెడ్డి లాంటి వ్యక్తి అసలు పరిపాలన చేశాడు, అతన్ని ఎన్నుకున్నారంటే నాకు ఇప్పటికీ అసలు చాలా చాలా జుగుప్స కలిగిద్ది అనమాట నాకైతే. అమ్మో బాబాయ్ ఎలా అసలు పరిపాలన అని చెప్పేసి, అది పరిపాలనైనా అని. మళ్ళీ అతని ఫ్యాన్స్ ఇంకా ఇప్పటికీ నేను సిగ్గుపడేది అదే. సరే పాయింట్కి వస్తున్నా. Siva క్షేమంగా ఇండియాకి వచ్చాడు. పాపం చాలా పేద కుటుంబంలా ఉన్నారు. ఇక్కడే ఏదో కూలీనాలు చేసుకొని సంతోషంగా బతకాలని కోరుకుంటూ ఉన్నాను. అండ్ ప్రభుత్వం సైడ్ నుంచి వారికి ఉపాధి అవకాశాలు మంచిగా కల్పిస్తే ఇక్కడే ఉంటారు ఇక ఇటువంటి వాళ్ళు ఎవరైనా కానీ.